దోస్తి గట్టి దోచుకు దొబ్బిండ్లని, దోస్తి గట్టి దోచుకు దొబ్బిండ్లని, లెక్కలతో సహా ఆంధ్ర దోపిడిని లోకానికి నువ్వు ఎరక చెప్పినవు. ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. భావవ్యాప్తిని బలంగా చేస్తేనే సమైక్యవాదము సన్నగిల్లునని, సమైక్యవాదము సన్నగిల్లునని, భావవ్యాప్తిని బలంగా చేస్తేనే సమైక్యవాదం సన్నగిల్లునని, ఆధిపత్యమును అంతము చేసి తెలంగాణ జ తెలంగాణకు జయమందించిన ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. ఆచార్య జయశంకర్ సారు అందుకో మా జోహార్లు. ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. మతానికొక భాష ఉండవచ్చు గని భాషకు మాత్రం మతముండదని, భాషకు మాత్రం మతముండదని, సబ్బండ వర్ణాలనేకము చేసి, సబ్బండ వర్ణాలనేకము చేసి సమరాంగమున నిలిపినట్టి ఓ ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. పెద్ద సారులు నేర్పిన బుద్ధులు అవ్వతోడు మేమస్సలు మరువం, అవ్వతోడు మేమస్సలు మరువం. నీ అడుగు జాడలో కదము దొక్కుతాం, పోరు దివ్వెల సాలు పోస్తాము. నీ అడుగు జాడలో కదము దొక్కుతాం, పోరు దివ్వెల సాలు పోస్తాము. ఆచార్య జయశంకర్ సారు అందుకో మా జోహార్లు. ఆత్మగల్ల తెలంగాణ మహాత్మ అందుకో అందరి జోహార్లు. Thank you, ధన్యవాదాలు.
విజయానంద్ ఒక పాటతో మీ అందరికీ ఏం పాట అన్న? ఆశలని సముద్రగర్భం పాటతో మీ ముందుకు వస్తాను.
ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం ఒరిగిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో. కులమతాల సుడిగుండాలకు, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. అన్నార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం, కర్ణార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరం. కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. ఆ ఆ కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో, పసిపాపల నిదుర కనులలో ముసిరిన భవితవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. జోహార్ జయశంకర్ సార్.
Thank you అన్న. ఒక ఐదు నిమిషాల్లో స్మారకోపన్యాసం చేసే ముఖ్య అతిథి రానున్నారు.
పది జిల్లాల ఎదపై పరిసిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా వెనుకడుగు వేయకుండా. పది జిల్లాల ఎదపై పరిసిపోతివా, ఉద్యమాల జెండా ఎగరేయమంటివా వెనుకడుగు వేయకుండా.
We should do something with this wall.
Vanapatla Vanapatla Subbaiah గారు
మా యుద్ధ జ్వలనం నీవే నీవే, మా నిత్య స్మరణం నీవే నీవే, మా దారి దీపం నీవే నీవే, మా జ్ఞాన సూత్రం నీవే నీవే. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు. పాలు పోసుకున్న పచ్చున్న కంకులల్లా, పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా, నీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు.
వనపట్ల సుబ్బయ్య గారు ప్రముఖ కవి జయశంకర్ సార్ పైన పోయం చెప్తారు.
అందరికీ నమస్తే. జయశంకర జయహో. తరగతి గదిలో పాఠాలతో పాటు సమాజంలోని పెత్తందారుల పెత్తనాలను వివరించావు. తరతరాల వివక్షతను బొమ్మేసి చూపించావు. మీ పాఠం విన్న విద్యార్థులు మోదుగు పూలైరి. సాహిత్యము, సాంస్కృతికము, రాజకీయము రంగాలు ఏవైనా నేలకు చేసిన అవమానాన్ని ఎండగట్టావు. రావలసిన వాటా ఏదని, పొందాల్సిన గౌరవాలేవని, రాకుండా ఉండడానికి తొక్కిపెట్టిన ద్రోహాలేనని ఒక్కొక్కటి హృదయ పలకం మీద నాటావు. సలేశ్వర జలపాతాలు, నల్లమల బౌరాపుర క్షేత్రాలు, నిరంకుశత్వాన్ని మట్టి కరిపించిన పాటలు, పద్యాలు, గొల్లసుద్దులు, నాటకాలు, రామప్ప శిల్ప రమణీయాలు, పేరిణి శివతాండవాలు, నాట్యశాస్త్రాల కావ్యాలున్నాయి. గద్వాల, పోచంపల్లి, వరంగలు, సిరిసిల్ల నేతలున్నాయి. ఏ ఒక్కటి చరిత్రకెక్కని అని కుట్రలు. చాపపిల్లలు, కలపలు, లందపొద్దులు, వెన్నెలవాడలు, సకల చేతి వృత్తులను తొక్కేసిన విజన్ ట్వంటీ ట్వంటీ స్వర్ణాంధ్రప్రదేశ్. ఇక్కడే పుట్టిన మా అయ్యకు గంటెడు నీడలేదు, బొందకు తావులేదు. బ్రతకడానికి వచ్చి మా వీధులన్నీ విగ్రహాలై మమ్మల్నే ఎక్కిరిస్తిరి. ఇక్కడ వైతాళికులే లేరా అంటూ ట్యాంకు బండంతా మీదైనప్పుడు తెలుగు నీతిని నిలదీసిన మొనగాడు. ఉద్యమానికి సిద్ధాంతం, పోరాటానికి జెండా, సంస్కృతికి బతుకమ్మ, ఇడుపుకు అలుకు బిడిసల విముక్తి పోరాటానికి జీవితం అంకితం. కంటికి చూపై, కాళ్లకు దారై, చేతిలో పుస్తకమై, ప్రత్యేక తెలంగాణ జయ పతాకమై జూన్ రెండు తెలంగాణకు పెద్ద పండుగ. ఆచార్య జయశంకర మీకు జోహార్లు. ఆచార్య జయశంకర మీకు జోహార్లు. ధన్యవాదాలు.
Thank you Subbanna. ఇప్పుడు విజయానంద్ ఇంకొక పాటతో మీ ముందుకు వస్తున్నాడు.
పారవే గోదావరి, పారవే గోదావరి, పారవే గోదావరి, పారవే గోదావరి. పరవళ్ళు తొక్కవే ప్రతిగట్టు ఎక్కవే, పరవళ్ళు తొక్కవే ప్రతిగట్టు ఎక్కవే, ఎండిన తెలంగాణ గుండె కోత తీర్చవే, పారవే గోదావరి, పారవే గోదావరి. పెళ్లి కాని కన్నె పిల్ల పెరటి బావిలో దూకెను, కొలువు లేక కన్న కొడుకు మరణానికి తలవాల్చెను. బిరబిరా రావమ్మ బిడియాలకు సమయమిద, గలగల పారమ్మ ఘడియే యుగమాయ కదా. నిర్రబాసిలేల తల్లి నెత్తురు బారకముందే, నిర్రబాసిలేల తల్లి నెత్తురు బారక ముందే, అడలిన పుడమి తల్లి ఊపిరులారక ముందే, పారవే గోదావరి, పారవే గోదావరి, పారవే గోదావరి, పారవే గోదావరి. ప్రాజెక్టులు కట్టి మమ్ము పలకరించనే లేదు, కాల్వలు తవ్వి మమ్ము కళ్ళ కత్తుకోలేదు. ప్రాజెక్టులు కట్టి మమ్ము కళ్ళ కద్దుకోలేదు, కాల్వలు తవ్వి మమ్ము కళ్ళ కద్దుకోలేదు. ఏ మానేతలు పాల్మరువని పసికూనలు అలుగకే, మానేతలు పాల్మరువని పసికూనలు అలగకే, మానేతలు నను బాలురు. నిర్రబాసిలేల తల్లి నెత్తురు బారక ముందే, హడలిన పుడమి తల్లి ఊపిరులారక ముందే, పారవే గోదావరి, పారవే గోదావరి, పారవే గోదావరి, పారవే గోదావరి. పరవళ్ళు తొక్కవే ప్రతిగట్టు ముక్కవే, పరవళ్ళు తొక్కవే ప్రతిగట్టు ఎక్కవే, ఎండిన తెలంగాణ గుండె కోత తీర్చవే, పారవే గోదావరి, పారవే గోదావరి, గోదావరి, గోదావరి. Thank you.
Thank you అన్న. ఇప్పుడు ముఖ్య అతిథి వచ్చేసినారు. కార్యక్రమం ప్రారంభించుకుందాం. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆరు దశాబ్దాల పాటు నిరంతరంగా కృషి చేసిన ప్రొఫెసర్ జయశంకర్ గారి స్ఫూర్తిలో స్మృతిలో ఇవాళ జయశంకర్ సార్ మెమోరియల్ లెక్చర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మెమోరియల్ లెక్చర్తో పాటు ఇవాళ తెలంగాణలోని వివిధ రంగాల్లో ఉన్నతంగా కృషి చేసిన వ్యక్తులకు కూడా ఇలా జయశంకర్ సార్ స్ఫూర్తి పురస్కారాలు అందజేస్తున్నాం. ఈ పురస్కార సభకి సభాధ్యక్షత వహించవలసిందిగా ప్రముఖ గాయకులు ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ గారిని, వికాస్ సమితి అధ్యక్షులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు మన కార్యక్రమానికి ప్రధాన వక్తగా విచ్చేసిన శ్రీ ప్రకాష్ రాజ్ సినీ నటులు సామాజికవేత్త గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. విశిష్ట అతిథి ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఆ సామాజికవేత్త గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. Please come sir. స్ఫూర్తి పురస్కార గ్రహీతలు ఆచార్య విఎస్ ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ అంపశయ్య నవీన్ గారిని స్ఫూర్తి పురస్కార గ్రహీత వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరొక స్ఫూర్తి పురస్కార గ్రహీత శ్రీధర్రావు దేశపాండే ప్రముఖ ఇంజనీర్ నీటిపారుదల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మిత్రులు ప్లీజ్ వారిని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా వెంకన్న, మిగిలిన వాళ్ళు రూబీ ప్లీజ్ టేక్. అలాగే సంస్థ సలహాదారులు ప్రొఫెసర్ కె సీతారామారావు గారు మాజీ వైస్ ఛాన్సలర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరొక సలహాదారు డాక్టర్ రాయచితం శ్రీధర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. టిఎన్జిఓ పూర్వాధ్యక్షులు సలహాదారు శ్రీ దేవి ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మా సంస్థ ఉపాధ్యక్షులు డాక్టర్ ఏ జయంతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ ఎం భిక్షపతి నాయక్ ఉపాధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎం విజయానంద్ ఉపాధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ పిండిగ వెంకన్న ఉపాధ్యక్షులు వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మిత్రులందరూ కూడా వారి వారి స్థానాలలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ జయశంకర్ సార్ యొక్క లెగసీని మరి కొనసాగించడానికి సమావేశమైన అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేస్తూ ఈ సమావేశాన్ని కొనసాగించవలసిందిగా అధ్యక్షుల కొనసాగించవలసిందిగా కోరుతున్నాను. కార్డ్లెస్ మైకి అండి సార్, కూర్చోండి, మీరు కూర్చోండి.
Ruby chair sir, ఒక చైర్ అట, చైర్ చైర్ ఇది ఇది.
తెలంగాణ వికాస సమితి ఆహ్వానాన్ని మన్నించి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ స్ఫూర్తి సభకు విచ్చేసినటువంటి ప్రముఖ సినీ నటులు, ఇవాళ చాలా నిటారుగా నిలబడి మత వైషమ్య శక్తులను ధిక్కరిస్తున్న, ప్రశ్నిస్తున్న, ప్రజాస్వామ్య శక్తులకు కొండంత అండగా నిలుస్తున్న బలమైన గొంతుక శ్రీ ప్రకాష్ రాజ్ గారు, తెలంగాణలో పౌర హక్కుల స్పృహను కలిగించి ప్రశ్నించేటువంటి సామర్థ్యాన్ని సామాన్యులకు కూడా ఇచ్చి తెలంగాణలో ఒక పోరాటశీలమైనటువంటి ప్రగతిశీలమైనటువంటి వాతావరణం వికసించడానికి ఎనలేని దోహదం చేసినటువంటి పెద్దలు హరగోపాల్ గారికి, అట్లనే ఇవాళ సత్కారం పొందుతున్నటువంటి పెద్దలు విఎస్ ప్రసాద్ గారు, అంపశయ్య నవీన్ గారు, శ్రీధర్ దేశపాండే గారు, మా సంస్థకి నిరంతరం సలహాలు అందిస్తూ అండగా నిలుస్తున్నటువంటి సీతారామరావు గారు, దేవీ ప్రసాద్ గారు, అయాచితం శ్రీధర్ గారు, ఇంకా సభలో చాలామంది గొప్ప కవులు, రచయితలు, విశ్లేషకులు, సామాజికవేత్తలు, తర్వాత హక్కుల సంఘాల ఉద్యమకారులు, అన్నిటికీ మించి నవ చైతన్యం తొణికిసలాడుతున్న విద్యార్థి మిత్రులు, ప్రజాస్వామ్య విలువల్ని ప్రేమించేవాళ్ళు, సామరస్య సహజీవన విలువల్ని ప్రేమించేవాళ్ళు ఎవరెవరైతే ఈ సభకు చాలా సహృదయంతో విచ్చేసినారో వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. మొట్టమొదట జయశంకర్ గారి చిత్రపటానికి పూలమాలను అలంకరించి పుష్పాంజలి ఘటించిన తర్వాత సభను కొనసాగిద్దాం.
మిత్రులారా, మీ అందరికీ మొట్టమొదట రాఖీ పున్నమ శుభాకాంక్షలు. భారతీయ సంస్కృతిలోని కుటుంబ విలువల్ని ప్రతిబింబించేటువంటి పండుగ, ముఖ్యంగా సోదర సోదరి ప్రేమకు ప్రతీక అయినటువంటి ఈ పండుగ సందర్భంగా మేము తెలంగాణ ప్రజలందరికీ ప్రియమైన ఆచార్యులు, ప్రేమాస్పదులు, తెలంగాణ సంపద్వంతమైన సంస్కృతికి నిలువెత్తు ప్రతీక అయినటువంటి జయశంకర్ గారి స్ఫూర్తి సభను నిర్వహిస్తున్నాం. ఈ పండుగ సందర్భంలో కూడా జయశంకర్ గారి పట్ల ఉన్న గౌరవంతో తెలంగాణలో ఉన్న ఈ కలిసిమెలిసి జీవించేటువంటి, సహజీవనం చేసేటువంటి అనేక వైవిధ్యమైనటువంటి భాషలతో సంస్కృతులతో ఉన్న ప్రజలందరూ కూడా, నేను ఎక్కడో ఒకసారి పాటలో రాశాను, మల్లేష్ మస్తాన్ భాయి భాయ్, మల్లేష్ మస్తాన్ భాయి భాయ్, ఏక్ మే దో పియై రాని చాయ్, మల్లేష్ మస్తాన్ భాయి భాయ్, ఏక్ మే దో పియై రాని చాయ్, తెలంగాణ వాలోं का పసీనా హై, తెలంగాణ వాలోं का పసీనా హై, हैदराबाद एक हसीन है, हैदराबाद हैदराबाद प्यारा प्यारा हैदराबाद, हैदराबाद हैदराबाद शहर हमारा हैदराबाद. కన్నడ, మరాఠీ, తెలుగు, ఉర్దూ అనేక భాషల సంగమం మన తెలంగాణ. అటు ఉత్తర భారత, దక్షిణ భారత పండుగలన్నింటినీ మనం చేసుకుంటాం. దాంట్లో భాగంగానే ఇవాళ రాఖీ పున్నమని కూడా ఇంత ఉత్సాహంగా చేసుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా కూడా మీరందరూ ఇట్లా వెల్లువలా వచ్చినందుకు నేను చాలా భయపడ్డాను, ఇవాళ ఈ హాల్ నిండుతుందా అని. చాలా వెల్లువలాగా తరలి వచ్చారు. మీ అందరికీ కూడా నేను మొట్టమొదట హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాను. మిత్రులారా, తెలంగాణ ఉద్యమంలో ఉద్విగ్న భాగస్వామ్యాన్ని పంచుకున్నటువంటి ఉద్యమకారుల పూనికతో ఏర్పడినటువంటి సంస్థ తెలంగాణ వికాస సమితి. తెలంగాణ అస్తిత్వ పరిరక్షణ కోసం ముఖ్యంగా మనం చేసినటువంటి సమ్మె సకల జనుల సమ్మె. సకల జనులు అనే ఒక భావన, ఒక కాయినైజేషన్ మనం మన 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 సంస్కృతిలో భాగమైంది, మన మాటల్లో భాగమైంది, మన ఉపన్యాసాల్లో భాగమైంది. ఎవరు మాట్లాడినా సకల జనులు సబ్బండ వర్ణాలు అని అంటారు. ఈ సకల జనులు అనేటువంటి స్ఫూర్తి ఉద్యమం ఇచ్చింది మనకు. సంఘటితమయ్యేటువంటి విలువని, కలిసి ప్రయాణించేటువంటి విలువని, ప్రశ్నించేటువంటి విలువని ఉద్యమం ఇచ్చింది మనకు. ఆ స్పృహను కాపాడాలి. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ భావజాలాన్ని రక్షించాలి అనేటువంటి, పరిరక్షించాలి అనేటువంటి ఒక లక్ష్యంతో మా పరిమితుల మధ్య మాకు సాధ్యమైనంత మేర మేము కృషి చేస్తూ వస్తున్నాం. మనందరికీ కూడా ఒక గొప్ప ఆదర్శమూర్తి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు. ఆయనతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సాన్నిహిత్యాన్ని పంచుకున్నటువంటి వాళ్ళు. జయశంకర్ గారి గురించి ఆలోచించినప్పుడల్లా అనిపించేది ఏమిటంటే, తెలంగాణ తల్లి తన కోసం తాను నియమించుకున్న వకీలు జయశంకర్ సార్. ఈ వకీలు ఒకసారి హరగోపాల్ గారు చెప్తుంటే విన్నాను నేను, ఈయన చాలా శ్రద్ధతో తన వాదనని పదును పెట్టుకున్నాడు. ఆయన తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అన్ని దశల్లోనూ జయశంకర్ గారు భాగస్వామి. పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం, సివిల్ అడ్మినిస్ట్రేటర్ పరిపాలన తెలంగాణలో ఉన్నప్పుడు తామర తంపరగా ఇక్కడికి ఆంధ్ర ప్రాంతం నుంచి వలస వచ్చి ఇక్కడ ఉద్యోగాలలో, ఇక్కడ విద్యాలయాలలో వాళ్ళు చేరిపోయిన తర్వాత ఇక్కడ జీవితంతో కలిసిపోకుండా ఒక విజేతల వలె ప్రవర్తించారని, ఇక్కడ సంస్కృతిని అవమానించారు. ఆ కారణంగా ఒక వైమనస్యం ఏర్పడింది. మా స్థానిక హక్కులు పోతున్నాయనేటువంటి ఒక ఆవేదనలోంచి పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం ఎగిసిపడింది. ఆ రోజు సిటీ కాలేజీలో జరిగిన కాల్పుల్లో నలుగురు విద్యార్థులు చనిపోయారు. వారి నెత్తుటి అంగీని షర్ట్ని ఒక జెండాలాగా తిప్పుకుంటూ ఆ రోజు తెలంగాణ అంతా, హైదరాబాద్ అంతా కూడా వాళ్ళు ఊరేగింపు తీశారు. ఆ సభకి జయశంకర్ గారు వరంగల్ నుంచి బయలుదేరి వస్తుంటే భువనగిరి దగ్గర బస్ ఫెయిల్ అయిపోయింది, ఆయన సభకు చేరుకోలేకపోయేవారు. అప్పుడప్పుడు జయశంకర్ సార్ అనేవారు, నేను ఆ సభకు చేరుకున్నా బాగుండేది, ఆ తూట నా గుండెలో దిగినా బాగుండేది, నేను అప్పుడే అసూలు బాసినా బాగుండేది, తెలంగాణ యాభై అరవై సంవత్సరాలు అనుభవించిన యాతన చూసే ఆ బాధ నాకు తప్పేది అని చెప్పి అప్పుడప్పుడు జయశంకర్ గారు అనేవారు. ఆ తర్వాత ఆయన అరవై తొమ్మిది ఉద్యమంలో చాలా ఉద్రిక్త ఆయన పద్ధతులలో ఆయన పోరాడారు. అప్పుడెప్పుడో ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడే అయ్యదేవర కాళేశ్వరరావు వచ్చి, మీ తెలంగాణ వాళ్ళు మిమ్మల్ని మీరు స్వయంగా పరిపాలించుకోలేరు, మీరు మాతో కలిస్తే తప్ప మనజాలరు, మీకు వ్యవసాయం రాదు, మీకు మంచి భాష రాదు అని అంటే విద్యార్థుల్లోంచి లేచి నిలబడి జయశంకర్ గారు, మేము అడుక్కొని తినైనా బతుకుతాం కానీ మీతో కలవమని చెప్పారట. మీ ఈ అహంకార ధోరణితో, ఈ ఆధిపత్య స్వభావంతో ఉన్న వాళ్ళతో కలవమని చెప్పారు. అరవై తొమ్మిది ఉద్యమంలో ఆయనను కాసు బ్రహ్మానందరెడ్డి నిన్ను బర్తరఫ్ చేస్తాను ఉద్యోగంలోంచి అని అంటే, మీరు ముఖ్యమంత్రి, మీ జేబులో పెన్నుంది, మీ టేబుల్ మీద కాగితం ఉంది, మీరు ఇప్పుడే ఆ పని చేయొచ్చు అన్నాడు ఆయన. అంత ధైర్యంగా, చాలా ధైర్యంగా నిలిచేటువంటి వ్యక్తి. ఒకసారి నాకు ఆయన పీస్ ఇనిషియేషన్ కమిటీలో కూడా భాగస్వామి. నక్సలైట్లకి ప్రభుత్వానికి మధ్య చర్చలు జరగాలని ఏర్పడినటువంటి మూడో ప్రత్యామ్నాయం పేరిట ఏర్పడిన పీస్ ఇనిషియేషన్ కమిటీలో కూడా ఆయన భాగం. చంద్రబాబు నాయుడుతో ఒక చర్చల సందర్భంలో, సార్ మీరు తెలంగాణ అన్యాయానికి గురైందని, వివక్షకు గురైందని చాలా అబద్ధాలు చెప్తున్నారు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే, ఇవి ఇంటర్ప్రిటేషన్స్ కావు, మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి గణాంకాలే అని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు ముందు పెట్టినారట ఆ గణాంకాలు. అప్పుడు ఆ పక్కనే ఉన్నటువంటి